గోవింద నామస్మరణతో మార్మోగే శ్రీవారి కొండ మీద తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యుడు బూతు పురాణం భక్తులను తీవ్ర ఆగ్రహం తెప్పిస్తుంది. రియల్గా జరిగింది. దీన్ని ఈవెన్ ఎల్లో మీడియాలో కూడా చూపించారు. వాళ్ళ కరపత్రికలో కూడా పెద్ద పెద్ద తాటికంత అక్షరాలతో కూడా రాసి చూపించారు. ఏబిఎన్ రాధాకృష్ణ రాశాడు, అదేవిధంగా ఈనాడు ఈనాడు పేపర్లో కూడా రాశారు. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యుడు బూతు పురాణం ఏ విధంగా రెచ్చిపోయాడో చాలా స్పష్టంగా రాయడం కూడా జరిగింది. బోర్డు సభ్యుడిగా ఉండి భక్తి భావాన్ని పెంచాల్సినటువంటి వ్యక్తి అతను శ్రీవారి ఆలయ మహాద్వారం వద్ద తన అసభ్యకర మాటలతో రెచ్చిపోయాడు. ఆయన తీరుతో సమీపంలోని శ్రీవారి భక్తులంతా కూడా షాక్ అయిపోయారు. తిరుమల తిరుపతి దేవస్థాన బోర్డు సభ్యుడిగా ఉన్నటువంటి నరేష్ నిన్న శ్రీవారిని దర్శించుకున్నాడు. ఆలయం నుంచి బయటకు వస్తున్న సమయంలో మహాద్వారం గేటు తెరవాలని చెప్పేసి అక్కడున్న ఉద్యోగికి చెప్పాడు. దీంతోనే టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగి ఆ గేట్ నుంచి బయటకు పంపలేదని చెప్పేసి ఆగ్రహంతో ఊగిపోయి అతని మీద ఇష్టానుసారంగా నోటుకొచ్చినట్టు బూతులు తిట్టాడు. నరేష్ అనే టీటీడీ బోర్డు మెంబర్. ఆయన ఏమన్నాడు, ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అయింది. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా చూపించారు, ఎల్లో మీడియాలో కూడా చూపించారు, ఎల్లో కరపత్రికలో రాసి చూపించారు. ఆయన మాట్లాడిన మాటలో, ఏమనుకుంటున్నావు, ఎవరితో ఎలా ప్రవర్తించాలో తెలియదా, థర్డ్ క్లాస్ వ్యక్తులను ఇక్కడ ఎవరు ఉంచారు, టీటీడీ ఉద్యోగిని ఆ నరేష్ అనే వ్యక్తి బోర్డు మెంబర్ ఏమన్నాడు, థర్డ్ క్లాస్ వ్యక్తులను ఇక్కడ ఎవరు ఉంచారు అని చెప్పేసి కూడా మాట్లాడాడు. అసభ్యకరంగా ఆ విధంగా ఒక బోర్డు మెంబర్గా ఉండి టీటీడీ ఉద్యోగుల పట్ల అలా వ్యవహరించడం మంచిదేనా, మంచి సాంప్రదాయమేనా అందరికీ? ఎందుకంటే బోర్డు మెంబర్ అంటే అందరికీ ఆదర్శంగా ఉండాలి. అందరికీ ఆదర్శంగా ఉండాల్సినటువంటి వ్యక్తి ఇలా ఒక రౌడీ మూకలా వ్యవహరించడం ఎంతవరకు సమంజసం? ఇదే కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగి ఉంటే నా సామిరంగా ఇంకా పచ్చమందంతా కూడా ఆ డిబేట్లలో రెచ్చిపోయేవాళ్ళు. హిందూ మనోభావాలు దెబ్బతీసేశారు, అది ఇది అని చెప్పేసి నా స్వామికి అట్లే విరుచుకుపడేవాళ్ళు. జగన్ క్రిస్టియన్ హిందూ మనోభావాన్ని చూడండి, తిరుమలని ఎలా చేశాడు అలా చేశాడని చెప్పేసి ఏ విధంగా ఏ విధంగా రాసి చూపించేవాళ్ళు. మరి దీని మీద కూడా డిబేట్లు పెట్టి మాట్లాడచ్చు కదా పచ్చ మీడియాలో, ఎందుకు మాట్లాడడం లేదు? టీటీడీ బోర్డు మెంబర్స్ని ఎవరు ఎవరు నియమిస్తారు? నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు గారు నియమించిందే కదా బోర్డు మెంబర్స్ అంతా కూడా. ఆ బోర్డు మెంబర్లో ఒకరైనటువంటి నరేష్ అనే వ్యక్తి టీటీడీ ఉద్యోగుల పట్ల ఏ విధంగా బూతు బూతులతో రెచ్చిపోయాడో కూడా మనం చూస్తున్నాం. కూటమి ప్రభుత్వం కూటమి అధికారంలోకి వచ్చేప్పటి నుంచి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మసకబారుస్తున్నారు.
ఏ విధంగా అసలు ఏ విధంగా గబ్బు లేపుతున్నారో కూడా మనం చూస్తున్నాం కొద్ది రోజుల నుంచి. మరి ఇంత అధ్వానంగానా? పట్టించుకునే నాదురేలే, అడిగేవాడులే. ఎందుకంటే గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు భయపెట్టేవాడు, ఇలాంటి వ్యవహారాలు ఏమైనా ఉంటే కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయమని చెప్పేసి తన టీంనంతా కూడా అలర్ట్ చేసేవాడు. ఇక్కడ అలర్ట్ చేయడానికి ఎవరులే, ఎవరికి వారు సీఎం అన్నట్టు ఫీల్ అయిపోయి రెచ్చిపోతున్నారు. టిటిడి బోర్డు మెంబర్ అయ్యి ఉండి ఏందయ్యా అది, కొంచెం సిగ్గులే. టిటిడి ఉద్యోగులు అంటే ఏంది నీకు? నీ కింద పనిచేసే వాళ్ళలాగా కనిపిస్తున్నారా? థర్డ్ క్లాస్ వ్యక్తులు అంటావు ఏందయ్యా నరేషు? చాలా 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 అసలు అసలు ఇది ఇప్పటివరకు తిరుమలలో ఇలాంటి రౌడీ మాటలు, ఇటువంటి అసభ్యకరమైన మాటలు ఇప్పటివరకు ఎవరు విని ఉండరు, చూసి ఉండరు, ఎవరు మాట్లాడి కూడా ఉండరు. ఏందో మరి.